నమస్తే, welcome to Y S M news. Telugu Desam party senior నాయకుడు గౌడ సామాజిక వర్గానికి చెందిన కొనకళ్ళ నారాయణ గారికి కనీసం పుట్టినరోజు శుభాకాంక్షలు కూడా తెలపని యార్లగడ్డ తెలుగుదేశం కార్యకర్తలు ఒకసారి ఆలోచించండి. యార్లగడ్డ అధికారం కోసం తెలుగుదేశం పార్టీని డుప్పెట్టుకుంటున్నారు. రంగా గారిని రంగడు అంటాడు. రంగా గారి హత్యకు కారణం ఆయన వారికి వెనక వేసుకుని తిరుగుతున్నారు. దళితులు చెయ్యి ఇస్తే శానిటైజర్ రాసుకుంటాడు. పార్టీ సీనియర్ నాయకులని పట్టించుకొని యార్లి ఇంకా కార్యకర్తలు ఏం పట్టించుకుంటాడో. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ నుండి పోటీ చేసి ఓడిపోయి ఆయన కోసం కష్టపడ్డ కార్యకర్తలు నిట్ట నిలువునా ముంచేశారు. రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం నుండి పోటీ చేస్తున్నారు. వంశీ అన్న ప్రభంజనం ముందు తట్టుకోలేడు, ఓడిపోతాడు. అప్పుడు కూడా కష్టపడ్డ కార్యకర్తలను వదిలేసి వెళ్లిపోతారు. పార్టీలకు కుల మతాలకు అతీతంగా మనకు మంచి చేస్తూ నిలబడే వంశీ అన్నను గెలిపిద్దాం.
బంగారు తల్లి ఆయనకే వేసేది.
ఫ్యాన్ గుర్తు ఓటేసి వంశీ గారిని జగన్ గెలిపించుకోవాలి మనం.
వంశీ గారు అయ్యా బంగారం ఈయన ఈయన
అన్ని ఓట్లు మనకే పడాలి.
అది అబ్బాయి ఉన్నాడు కొడుకు అయ్యా.
అన్నా ఫ్యాన్ గుర్తు అన్నా మనది, ఓట్లన్నీ మనకే పడాలా.
అయ్యా.
మూడో నెంబర్ మన గుర్తు, ఫ్యాన్ గుర్తు ఓటేసి వంశీ గారిని జగన్ గెలిపించుకోవాలి మనం. చూడండమ్మా.
జగన్ మాట ఇచ్చాడు అని అంటే తగ్గేదే లేదు అని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను.
సైన్యం.